మనం ఇప్పటి వరకు ఎన్నో థీమ్ పార్కులు చూస్తుంటాం, ఎన్నో రకాల ఎకో పార్కులు కూడా చూస్తుంటాం, ఇంకెన్నో బొటానికల్ గార్డెన్స్ కూడా వెళ్ళి ఉంటాం. కానీ హైదరాబాద్లో నిర్మించిన ఈ latest and greatest theme park వాటన్నిటికీ మించి ఉండబోతోంది. చిలుకూరు బాలాజీ టెంపుల్ రోడ్డు సమీపంలో ప్రొద్దుటూరు విలేజ్ దగ్గర ఎక్స్పీరియం ఎకో ఫ్రెండ్లీ పార్క్ ప్రారంభమైంది. సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా ప్రారంభమైన ఈ ఎకో పార్క్లో ఎన్నో విశేషాలున్నాయి. వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు అసలు ఒక్కసారి ఈ చెట్టును చూడండి. సో విషయం అర్థమైంది కదా, 3500 ఏళ్ల క్రితం నాటి కల్పవృక్షం ఇది. 3500 ఇయర్స్, ఇమాజిన్. దీని వయస్సు 3500 ఏళ్ళు. ఆఫ్రికాలో పుట్టి పెరిగిన ఈ చెట్టును సాంకేతికంగా టెస్ట్ చేసి వయస్సును నిర్ధారించుకున్న తర్వాత దీన్ని చాలా జాగ్రత్తగా అక్కడి నుంచి మన హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఒక పెద్ద ఓడలో ఆఫ్రికా నుంచి పార్సిల్ చేసి పట్టుకొచ్చారు. కల్పవృక్షంగా పిలుస్తున్నారు ఈ చెట్టుని. బాహుబలి లాంటి ఈ చెట్టే ఎక్స్పీరియం ఎకో థీమ్ పార్క్లో ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. ఇక్కడ ఇలాంటి ఎన్నో వింతలు ఉన్నాయట. వందల ఏళ్ల నాటి చెట్లు చాలా ఉన్నాయి. అంతేకాదు, కళ్లకు ఆహ్లాదంగా కనిపించే మొక్కలు, వింత వింత చెట్లను ఒక చోటికి చేర్చారు. టోటల్గా ఎక్స్పీరియం ఎకో పార్కే ఒక వింత అని చెప్తున్నారు. ఈ 3500 ఏళ్ల నాటి ఈ చెట్టు విశేషాల్ని మా కరస్పాండెంట్ వాసు అందిస్తారు, చూద్దాం.
ఎక్స్పీరియం ఎకో ఫ్రెండ్లీ పార్క్లో ఒక వింతను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, ఒకసారి చూద్దాం రండి. ఈ చెట్టు చూడండి. ఈ చెట్టు 3500 సంవత్సరాలు నాటి చెట్టుగా ఇక్కడ ఉన్న నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. పూర్తిగా దీన్ని తెలుగులో కల్పవృక్షం అంటూ చెప్తున్న పరిస్థితి నెలకొంది. దీన్ని ఆఫ్రికా నుంచి తీసుకొచ్చారు. అక్కడి నుంచి ప్రత్యేకమైన ఓడల్లో, షిప్పుల్లో దీన్ని ఇక్కడికి తీసుకువచ్చి ఇక్కడ ఇంప్లీట్ చేసిన పరిస్థితి నెలకొంది. దీని ఎగ్జాక్ట్ విలువ ఇప్పుడు నిర్వాహకులు చెప్తున్న ప్రకారం 3.5 క్రోర్స్ ఇప్పుడు మార్కెట్లో దీని విలువ ఉందంటూ చెప్తున్నారు. దీన్ని ఎక్కడా కూడా అక్కడి నుంచి తీసుకొస్తే దీనికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చుట్టూ భారీ స్థాయిలో గోతులు తీసి దాంట్లో ఇంప్లీట్ చేసి దానికి రెగ్యులర్గా దీన్ని మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇట్లాంటి వింతలు విశేషాలు ఎన్నో ఎన్నో కూడా ఇక్కడ ఈ పార్క్లో, థీమ్ పార్క్లో ఉన్న పరిస్థితి నెలకొంది. నిర్వాహకులు చెప్తున్న ప్రకారం ఈ చెట్టుతో పాటు మరొక దాదాపు 200-300 సంవత్సరాల చెట్లు అనేక రకాలు చాలా ఉన్నాయి. వాటినన్నింటిని కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు వీక్షించొద్దు. చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చి వాటన్నిటి కూడా ఇతర దేశాల నుంచి తీసుకొచ్చామని చెప్తున్న పరిస్థితి నెలకొంది. పూర్తిగా ఈ పార్కులో దీన్ని ఇక్కడున్న నామకరణం చేశారు. ఏంటంటే కల్పవృక్షం అనేది తెలుగులో చెప్తారు, కానీ బాహుబలి చెట్టుగా దీన్ని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తిగా ఇక్కడ గొలుసులతో కూడా దాన్ని బంధించి, అంటే ఎటువైపు ఒరగకుండా పూర్తి స్థాయిలో, అంటే చెట్టు పెరిగేటప్పుడు సమాంతరంగా పైకి వెళ్ళే విధంగా ఇక్కడ భారీ స్థాయిలో గొలుసులు వేశారు. ఎందుకంటే ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన చెట్టు కావడంతో ఇక్కడ తీసుకొచ్చి నాటారు కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా సైడ్కి ఒరగకుండా పూర్తి స్థాయిలో ఈ గొలుసులు ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ ఉన్న శిలలు, శిల్పాలు అనేకం కూడా ఇతర దేశాల నుంచి కూడా మొత్తం అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో నిర్వాహకులు ఎంతో ఖర్చుతో కూడుకున్న సమయం ఇదంతా కూడా మాకు ఏర్పాటు అవుతుంది. సో ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ థీమ్ పార్క్ను చూడాలని చెప్తున్నారు. ఇక్కడ మీరు ఈ శిలలను చూసుకోవచ్చు. ఈ శిలలు ఎక్కడి నుంచో దాదాపు ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చాము. ఇవన్నీ న్యాచురల్గా ఫామ్ అయిన శిల్పాలంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఈ శిల్పాలతో పాటు అనేక వింతలు, విశేషాలు అన్నీ కూడా ఈ థీమ్ పార్క్లో ఉన్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సురేష్తో వాసు, TV9 Hyderabad.
చూశారుగా, ఈ థీమ్ పార్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైంది. రాష్ట్ర ఆలోచనకు అనుగుణంగా రామ్దేవ్ ఈ పార్కును అభివృద్ధి చేయడం అభినందనీయమన్నారు సీఎం.
ఇక తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది temple tourism, health tourism, eco tourism. ఒక రాష్ట్రం యొక్క ఆదాయం పెరగాలి, ఒక రాష్ట్రానికి గుర్తింపు రావాలి అని అంటే పరిశ్రమలు, పెట్టుబడులే కాదు, ఆ రాష్ట్రంలో ఉన్న టెంపుల్ టూరిజం, ఎకో టూరిజమే ఆ రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచడమే కాకుండా రాష్ట్రం యొక్క గుర్తింపు, గౌరవాన్ని కూడా పెంచుతుంది. ఇక్కడ మన కళ్ళకు కనిపి
ఈ పార్కు తన కళ అంటున్నారు Expremium chairman, managing director Ramadugu Ramdev Rao. తన సంపద అంతటినీ ఇందులో పెట్టుబడి పెట్టాను అంటున్నారు. మొత్తం 150 ఎకరాల సాగు భూమిని ఇలా థీమ్ పార్క్లా తీర్చిదిద్దాను అన్నారు. కేవలం ఇందులో ఉన్న మొక్కలపైనే 150 కోట్లు ఖర్చు చేశానంటున్నారు ఆయన. ఆయన ఏమంటున్నారో చూద్దాం.
12 సంవత్సరాల క్రితము ఒక యూనిక్ ట్రీస్ అని ఒక నర్సరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనిక్ ట్రీస్ ఇది ఈ గార్డెన్ చేయాలనే ఉద్దేశంతో ఆ యూనిక్ ట్రీస్ అనేది పెట్టడం జరిగింది. మేము ఇంపోర్ట్ చేసిన చెట్లలో మంచి చెట్లన్నీ మేము మా దగ్గర పెట్టుకొని కొంచెం యావరేజ్గా ఉన్న చెట్లన్నీ అమ్మి అట్లా చేద్దామనే ఉద్దేశంతో యూనిక్ ట్రీస్ స్టార్ట్ చేసాము. అది first of its kind in India. వచ్చేసేసి చాలా వింత వింత చెట్లన్నీ తీసుకొని వచ్చాము. తర్వాత అలాంటి దాంట్లో మెయిన్ అద్భుతమైన చెట్లను మా గార్డెన్లో పెట్టడం జరిగింది. దీనికి చాలా శ్రమించడం జరిగింది. 6 సంవత్సరాల క్రితం ఇది మొదలుపెట్టాను నేను. ఇప్పటికల్లా ఒక రూపుకి వచ్చింది. కానీ ఇది మొత్తం ఫినిష్ అవ్వడానికి ఇంకా 2 సంవత్సరాలు పడుతుంది. అట్లాగా చాలా అద్భుతమైన ప్లేస్గా చేయాలని చెప్పేసి, ఇది మాది ఫ్లాట్ ల్యాండ్. ఈ ఎత్తులు పల్లాలని మేము క్రియేట్ చేసినాం. దీనికే నాకు 22 కోట్లు అయింది. అట్లాగే ఈ మొక్కలకి ఒక 150 కోట్లు స్పెండ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి స్కల్ప్చర్స్ గురించి మేము ఒక 50 కోట్లు, న్యాచురల్ స్టోన్స్ కూడా మేము.
ఆల్రైట్, ఈ కార్యక్రమానికి హాజరైన మెగాస్టార్ చిరంజీవి తాను ఇల్లు కట్టుకున్నప్పుడే ఈ రామ్దేవ్ కొన్ని విదేశీ మొక్కలు తనకిచ్చారని అన్నారు. తన ఇంటి వద్ద పెరిగిన ఆ మొక్కల్ని చూస్తే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందని అంటున్నారు. చిరు ఏమన్నారు కూడా చూద్దాం.
ఇక్కడ హైదరాబాదులో ఈ శివారుల్లో ఒకటి లభిస్తుందంటే కనుక చాలా ఆనందంగా ఉంటుంది. రామ్దేవ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూర్చున్న చోట బయట కనపడకుండా నాకు ఏదైనా ఫెన్సింగ్ లాగా ఉండాలి, అలాగే గుబురుగా ఉండకూడదు అంటే అక్కడ చక్కగా కొమ్మల్ని ఒక ఫెన్సింగ్ లాగా అల్లి పైన మాత్రం గ్రీన్ ఉండేలాగా పెద్ద స్క్రీన్ చేశాడు. అది ఇప్పుడు చూస్తుంటే కనుక ఎంత బాగుంటుందంటే బయట నుంచి చూసేవాళ్ళకి నేను జైల్లో ఉన్నట్టు ఉంటుంది, అన్ని కటకటాల్లాగా ఉంటుంది. అది అద్భుతమైన కళాఖండంగా నేను ఫీల్ అవుతుంటాను. అట్లాగే చాలా అద్భుతమైన చెట్లు కొన్ని మా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడో 2002లో 2003లోనో మా ఇంట్లో పెట్టుకున్నాను. అంత తపన లేకపోతే, అంత ఇష్టం లేకపోతే సుదీర్ఘకాలం 24-25 ఇయర్స్ పాటు దీని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఎన్నో చోట్ల రీసెర్చ్ చేస్తూ ఎక్కడెక్కడ ఏమేమి మొక్కలు దొరుకుతాయి, ఎక్కడెక్కడ ఈ శిలాకృతులు దొరుకుతాయి, ఆ శిలలు ఇక్కడ ఎలా తీసుకురావాలి అని దాని మీద అది దుర్భేద్యం అనుకోకుండా ఇది సాధ్యమే, ఇది మన ప్రాంతం వాళ్ళకి.
ఈ థీమ్ పార్కులో కేవలం మొక్కలే కాదు, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. 150 ఎకరాల్లో 25,000 జాతులకు చెందిన మొక్కలు చెట్లున్నాయి. 1,00,000 రూపాయల నుంచి 3.5 కోట్ల విలువైన అరుదైన జాతి చెట్లను ఇందులో నాటారు. 5 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల విలువైన రకరకాల రాళ్ళు, శిల్పాలను కూడా తీసుకొచ్చి పెట్టారు. 1500 సీటింగ్ కెపాసిటీ ఉన్న దేశంలో అతిపెద్ద హంపీ థియేటర్ కూడా ఇక్కడ ఉంది. 30 అడుగుల ఎత్తైన స్టెయిన్లెస్ స్టీల్ శిల్పాలు 20 వరకు ఉన్నాయి. 40 రూములు, 20 కాటేజీలతోటి ప్రకృతి వనం లాంటి రిసార్ట్ కూడా ఇక్కడ ఉంది. ఈ ఒక్క థీమ్ పార్క్లో 600 సెల్ఫీ స్పాట్లు ఉన్నాయంటే మీకు ఒక్కసారి వెళ్తే సరిపోదు రోజంతా కూడా. 5 ఎకరాల్లో దేశంలోనే అతిపెద్ద పబ్ ఒకటి ఇక్కడ ఉంది. అడ్వెంచర్ గేమ్స్ ఉన్నాయి. మిషెలిన్ గ్రేడ్ చెఫ్ రెస్టారెంట్ ఉంది. కిలోమీటర్ మేర జిప్ లైన్ ఉంది. దేశంలోని తొలి డ్రైవ్ ఇన్ LED theatre ఉంది. ఈ ఎక్స్పీరియం పార్క్లో ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయి. దేశంలోనే ఇది తొలి అక్వేరియం రెస్టారెంట్, ఇది అతిపెద్ద స్నో పార్క్, అతిపెద్ద box cricket facility, tree coffee shop, stone bar counter, ఇక 10,000 మంది కూర్చోగలిగే కన్వెన్షన్ సెంటర్, 12 ఎకరాల్లో దేశంలోనే తొలి మ్యాన్మేడ్ బీచ్ ఈ ఎక్స్పీరియన్స్లో ఉన్నాయి.